జొన్నలగడ్డలో సేవ చేస్తున్న యెహోషువ గారు ఉన్నారు. వారు కూడా సహవాస నిమిత్తం కొన్ని మాటలు చెప్పాల్సిందిగా ప్రభుపేట వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రేమానంద కుమార్ నెంబర్
ప్రైజ్ లార్డ్. దేవునికి స్తోత్రం. మరి కూడి ఉన్న దైవజనులందరికీ, మరి వేదిక మీద ఉన్నటువంటి ఆత్మీయులు పెద్దలందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. మరి చక్కగా ఇప్పటి వరకు ఆత్మీయులు పెద్దలు దైవజనులందరూ చక్కగా చక్కని మాట చెప్పి ఉన్నారు. అయితే మాది పల్నాడు ప్రాంతం. ఈ పల్నాడు ప్రాంతంలో దైవ సేవకులు సుమారు 80 మంది దాకున్నారు. అయితే ఇప్పటి వరకు దైవ సేవకులందరూ చక్కగా చెప్పారు. మా ప్రాంతవాసులకి ఏంటంటే, ఇటు సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరికీ ఏంటంటే లంచ్తో పోరాటం, మాకేమో లైఫ్తో పోరాటం. ఎందుకంటే ఆదరించేటటువంటి వాళ్ళు ఎవరు లేరు. మరి ఏదైనా సమస్య వచ్చినా కానీ మాట్లాడేటటువంటి వారు లేరు. మరి ఆత్మీయులు పెద్దలు మరి యోహాను నాన్నగారు ఉన్నంత కాలం ఎప్పుడైనా పిలిస్తే వచ్చేవారు. ఆయన దగ్గర నేర్చుకున్నటువంటి ఒక గొప్ప సంగతి ఏంటంటే, మా ప్రాంతం కనుక ఏదన్నా శుభవార్త కూటానికి వస్తే నాకు ఫోన్ చేసేవాడు. అయ్యా నేను ఆ ప్రాంతం వస్తున్నాను, బైక్ తీసుకొని కొద్దిగా అక్కడ తీసుకెళ్తావా అంటే తీసుకొని వెళ్ళి వచ్చిన తర్వాత
నువ్వు ఇక్కడ రాయలే ఎన్ యెహోషువ.
నర్సాపేటలో ఇచ్చేవాడు బస్సు వచ్చిందాకుండి ఎక్కిచ్చేవాడు. ఒక్కొక్క సందర్భంలో సీటు కూడా లేదు. సీటు కూడా లేని సందర్భంలో ఆ డ్రైవరు నడిపే దగ్గర, బానిటి దగ్గర, మెట్ల దగ్గర కూర్చొని 2-3 సందర్భాల్లో వచ్చి మా ప్రాంతంలో సేవా పరిచర్య చేసి సువార్త చెప్పిన దినాలు కూడా చాలా ఉన్నాయి. చెప్పలు కూడదాం.
మరి అలాంటి పరిస్థితుల్లో మరి చక్కగా మరి దేవుని యొక్క సన్నిధిలో ఆత్మీయులు అందరూ కలిసి మరి సహవాసంలో ఉన్నటువంటి వారందరూ ఫలభరితమైనటువంటి జీవితంలో మరి ఉండులాగిన అందరు కలిసి ఒకరితోనొకరు సహోదరుల ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, మనోహరం. అలాంటి ఒక గొప్ప వాక్య సంబంధమైనటువంటి స్థితిలో మనందరం నడుచుకుందామని మరి ప్రభు పేరిట మీకు అందరికీ మనం చేస్తూ ఉన్నాం. మరి సమయాన్ని ఇచ్చినటువంటి దైవసేనలకు వందనాలు.
వందనాలు అయ్యగారు. మాట్లాడిన దేవుని సేవకులకు ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాం.